ఏదో Black లో టికెట్లు అమ్ముదామని వచ్చానండి. ఓడమంటావు నన్ను వచ్చి. నేను
ఊడిచే ఉద్యోగం ఉంది నా దగ్గర, ఇంకేం లేదు. ఇక్కడ నా దగ్గర
కనీసం ఒక 10 టికెట్లన్నా అమ్ముకుంటాను సార్. కనీసం ఒక 10 టికెట్లన్నా అమ్ముకుంటాను సార్.
ఆ అవతారం చూస్తే, నీ గడ్డం చూస్తేనే నువ్వెంత దొంగడిలా కనపడుతున్నావంటే, నీ అవతారం చూస్తే, నీ గడ్డం చూస్తేనే నువ్వెంత దొంగడిలా కనపడుతున్నావంటే, కుంటోడికో పుట్టోడికో కాళ్ళు లేనోడికి ఫ్రీ ఇస్తా.
ఫ్రీ అంటే కాదా? నాకు కాళ్ళు బాగా.
కాళ్ళు బాగా.
హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు సినిమా Theater దగ్గరికి వెళ్ళి బాబాయ్ని Black టికెట్లు అమ్ముతాను, మేనేజ్మెంట్ మీదే కదా, నీ పేరు చెప్పుకుని అమ్ముకుంటాను అని చెప్పి ప్రాంక్ చేయడం జరిగింది. చాలా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మరి అలాగే వీడియోలు లేట్ అవుతుంది, నేను బాధపడద్దు. నేను ఎంత నాకు చాలా బాధగా ఉంది వీడియోలు వదలలేక, అంటే చేయలేక కొంచెం కష్టంగా ఉంది. కాబట్టి డైలీ వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. అలాగే నాకు మంచి ఫ్రెండ్ దొరికాడు. అలాగే ఆ ఫ్రెండ్ ద్వారా నాకు ఇంకా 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 మంచి కాన్సెప్ట్లు కూడా చెప్తున్నాడు, చేస్తాను ఖచ్చితంగా. మరి సన్నీ ప్రాంక్స్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తాగుతూ డ్రైవింగ్ చేయకండి, ఒకవేళ తాగినా నిదానంగా వెళ్ళండి. అయ్యా నమస్తే అయ్యా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అయ్యా నమస్తే అయ్యా.
ఏంటి సంగతులు?
ఏం సంగతి, బాగుండవా?
బాగున్నారు. ఎందుకు వచ్చారు ఆడికి? ఎందుకు వచ్చారు?
Theater దగ్గరికి తెలుసు కదా నేను, అంటే రాకూడదా నేను Theater దగ్గరికి?
Theater కి ఇప్పుడు సినిమా ఆడుతుంటే రాకూడదు కదా.
సినిమా ఆడుతుంటే ఓ మాట అడగదామని వచ్చా.
ఏంటది?
ఇక్కడికి రండి కొంచెం, ఇక్కడికి వస్తే ఇప్పుడు Theater మేనేజ్మెంట్ మీరే కదా.
ఏంటి?
ఏంటంటే రోజు ఒక 20 టికెట్లు బ్లాక్లు అమ్ముకుంటానండి, టికెట్లు బ్లాక్లు అమ్ముకుంటానండి.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
నా సినిమా Theater దగ్గరికి వచ్చి నువ్వు బ్లాక్ నా టికెట్ కొని నువ్వు బ్లాక్లు అమ్ముతావు నా దగ్గర.
అంటే మరి ఏదో బాగుపడతామని ఏదో
బాగుపడుతావంటే ఇది దొంగతనం చేసినట్టే కదా నువ్వు.
ఏది
అంటే నా సినిమా Theater మూసేయాలనే Black టికెట్లు అమ్ముకునే చెడ్డ పేరు మా సినిమా థియేటర్కి వస్తే మాకు ఎంత నేము, ఎంత బ్యాడ్ నేమ్ వస్తుంది.
అట్లా కాదు సార్, ఏదో కాదండి, మేము కూడా బతుకుతాం కదా, నా పిల్ల పాపలతో నేను బతుకుతాను.
మీరు బతుకుతావంటే ఇంకో పని చేసుకుని బతుకు, ఇంకో చోటికి ఇంకో పని చేయి.
మరి పనిప్పి ఎక్కడ టికెట్లు
నా దగ్గరికి వస్తే నా పనిలో సినిమాలు ఊడతావా?
ఓడమంటావు నన్ను వచ్చి? నేను
ఊడిచే ఉద్యోగమే ఉంది నా దగ్గర, ఇంకేం లేదు. ఊడిచే ఉద్యోగమే ఉంది నీకు.
అట్ట అనమాకండి అండి, ఏదో పెద్దోళ్ళని వచ్చా.
పెద్దోలేదు ఏం లేదు నీకు. ఇక్కడ నా దగ్గర
కనీసం ఒక 10 టికెట్లన్నా అమ్ముకుంటాను సార్.
ఆ పని లేదు. ఇక్కడ నా దగ్గర రాబాక, నా Theater దగ్గర రాబాక, రాకూడదు.
ఎందుకు అట్లా అనకండి అండి.
నువ్వు రాకూడదు, నువ్వు పద వెళ్ళిపోతువి. ఇక్కడికి వస్తే ఇంటర్వెల్ అవుతుంది, నువ్వు వెళ్ళిపో బయటికి.
అట్లా వద్దు, నేను ఏదో నీ సాయం కోరుకుందాం. ఎంతో మందికి సాయం చేస్తున్నావు కదా.
నా సాయం వద్దు, ఏమొద్దు.
అరే ఎంతో మందికి సాయం ఎట్లా, దేనికి?
నువ్వు చాలా మందిని మోసం చేసి వచ్చావు, నీ సంగతి నాకు బాగా తెలుసు. చాలా మంది చెప్పారు నాకు ఫోన్ చేసి, పలానా వాడికి టిక్కెట్లు అమ్మటానికి వీలు లేదు.
ఏదో ఒక 5 Black టికెట్లు అమ్ముకుంటాను, నీ పేరు చెప్పుకుంటా కదా. అమ్మేటప్పుడు ఏం చెబుతానంటే పలానా బాబురావు సార్ గారు అమ్ముకోమన్నాడు.
అసలు నీ బోటాడికి అసలు టిక్కెట్లు కూడా అమ్ము. నీకు నిన్ను చూస్తేనే, నీ అవతారం చూస్తే, నీ గడ్డం చూస్తేనే నువ్వెంత దొంగడు ఇలా కనపడుతున్నావంటే.
అట్ట అనమాకండి సార్, ఏదో గౌరవంగా.
నువ్వు దొంగ టికెట్లు అమ్ముకున్నాడుగా, నువ్వు దొంగ టికెట్లు అమ్ముకునే లేకుండా బాగుపడుతున్నావు అంటే ఇంకో పని చేసుకుని బతుకో.
ఎవరు అమ్ముకుందాం, ఏదో బాగుపడదామనండి.
నా థియేటర్కి రాబాక నువ్వు.
సార్ సార్ అట్ట అనమాకండి సార్. సార్
తప్పు, నువ్వు బయటికి వెళ్ళిపోవాలి ముందు. మేము బయటికి వెళ్తాం, పని ఉంది, నువ్వు బయటికి వెళ్ళాలి.
వెళ్ళటం కాదండి సార్, కొంచెం వినండి సార్.
సారు ఏం లేదు, నువ్వు మోసం చేస్తానికి వచ్చావు.
సార్ ఏదో బతుకు తెరువుకే కదా ఒక 5 టికెట్లు అమ్ముకుంటానండి బ్లాక్లో.
బ్రతుకు తెరువు కాదు, నువ్వు చేసే చాలా తప్పుడు పనులు నాకు అర్థమైనవి. నీ మీద కంప్లైంట్ చాలా మంది చెప్పారు నాకు, నా థియేటర్కి రావద్దని.
ఏమని? ఎందుకు?
నువ్వు
ఒక 5 టికెట్లు అమ్ముకుంటానండి.
Black టికెట్లు చేసి నువ్వు అమ్ముకుంటే నాకు వస్తుంది చెడ్డ పేరు వానరుగా.
ఎట్టా ఎట్టా వచ్చింది?
నా Theater దగ్గరికి వచ్చి నువ్వు అమ్మాల్సిన పని ఏంటి?
అదే నీ పేరు చెప్పి అమ్ముకుంటా.
నువ్వు అమ్మతానికి వీలని చెబుతున్నాను.
ఎట్లా ఎట్లా?
నువ్వు అసలు నా Black టికెట్లు అమ్మటానికి వీల్లేదు.
ఒక 5గురం బతుకుతాం కదా.
5 కాదు, ఎంతమంది బతికినా బతకటానికి వీల్లేదు. అది అమ్మటానికి లేదు,
సార్ అట్లా కాదు సార్, మీకు బాగా చెప్పుకుంటే సార్ వింటాడు అంటే వచ్చామండి.
అది తప్పు. నువ్వు ఎన్ని చెప్పినా Black టికెట్లు అమ్మటానికి లేదు. మామూలుగా వచ్చి నీకు పని కావాలంటే ఓడటానికి ఉద్యోగం ఉంది, బయట ఉద్యోగం ఓడతాను.
అంటే నేను ఊడమంట, ఊడిచే జాబ్ చేయమంటావు ఇప్పుడు నన్ను?
నా దగ్గర నాకు నా దగ్గర పోస్ట్ అదే ఖాళీ ఉంది. నువ్వు నా దగ్గరికి వచ్చావు కాబట్టి నీకేదో నా సినిమా థియేటర్ చుట్టూ ఊడ్చి నీళ్లు కొడతాం అయితే పెట్టుకుంటా.
ఎట్లా?
నెలకు 10,000 ఇస్తా నీకు.
నేనే ఏం చేస్తానంటే ఒక 20 టికెట్లు తీసుకుని దాంట్లో సగభాగం నీకు ఇస్తా, 200కు అమ్ముకుంటా.
అసలు నాకు వద్దు, అసలు అవసరం లేదు. నువ్వు నా థియేటర్ చెడ్డ పేరు వస్తుంది. నువ్వు 110 రూపాయలకే నేను టికెట్ అమ్ముతా.
అవును అమ్ము.
అమ్మాల్సిన పని అంతే.
110కి అమ్ముకో, నేను 300కి అమ్ముకొని నీకు ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానండి.
నాకు అవసరం. నువ్వు అంటే నువ్వు లంచం ఇస్తానికి వచ్చావు నా టికెట్ కొనుక్కు.
ఎవరు సార్?
నువ్వు నా సినిమా థియేటర్కి వచ్చి టికెట్ కొనుక్కు.
అది కాదు సార్, కొంచెం బాగుపడతాం కదా సార్ బ్లాక్లో కొనుక్కొని.
మీరు బాగుపడొద్దు, ఏం వద్దు, నా థియేటర్ దగ్గర రాబాక, నీకు సంబంధం లేదు, వెళ్ళిపో.
ఏడకే వెళ్ళనండి సార్, నాకు ఎట్ట నా కొంచెం షేర్ ఇస్తాను సార్ మీకు.
మంచి చెబుతున్నా, నువ్వు వెళ్ళిపోయాక. నువ్వు వచ్చిన దాన్ని వెళ్ళకపోతే పోలీసులు పిలుస్తా. నువ్వు షేరు వద్దు, ఏం వద్దు, థియేటర్ నాకు సక్సెస్ మంచి పేరు ఉంది ఇప్పుడు. ఆ మంచి పేరు చెడ్డ ఈ టికెట్ బ్లాక్ టికెట్ అమ్ము దెంగుతున్నాను. రేపు పొద్దున్న జనం అంటే మేము ఏడుండాలి?
పిక్చర్ సినిమా పిక్చర్ టైం అని కొత్తగా పెట్టారు సార్, సూపర్గా ఉంది సార్.
కొత్తగా పెట్టారు,
అది మంచి ఫాలోయింగ్ వచ్చింది కాబట్టి నేను కూడా ఏదో 4 టికెట్లు అమ్ముకుంటాను.
మాకు మంచి పేరు ఉంది కాబట్టి జనం వస్తున్నారు. మా హౌస్ఫుల్ అవుతుంది మా థియేటర్.
సార్.
మీలాంటి వాళ్ళు వచ్చి ఇలాగ టికెట్లు కొని మా థియేటర్ ముందే నువ్వు Black టికెట్లు అమ్ముతున్నావు అంటే వాళ్ళు బయట వచ్చి నాకు కంప్లైంట్ ఇస్తే నిన్ను పోలీసులు పట్టిస్తా.
అప్పుడు నీ పేరు చెబుతా, ఆయనే అమ్ముకోమన్నాడని నేను చెబుతాను.
నేను చాలా తప్పు అది. ఎప్పుడు రాబాక నా దగ్గరికి, చాలా మంచిగుండు. ఏదైనా కావాలంటే పనిపిస్తా అంతే.
సరే, నాకు ఊడిసే పని వద్దు కానీ నేను టికెట్లు అమ్ముతాను, నాకు ఆ జాబ్ ఇప్పియండి.
టికెట్లు అనేది నీకు ఇవ్వను అసలు. నువ్వు ఇప్పుడే జారక ముందే, నా దగ్గర కలవ ముందే, నాకు తెలియక ముందే నువ్వు టికెట్లు బ్లాక్ నమ్ముతానన్నావంటే నువ్వు ఇంకెంత ఎంత చేస్తావు?
అట్లా కాదండి, ఏదో మీ పెద్దవారు కదా, మీ మాట విన్నాము.
ఏం పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా నీకు టికెట్లు కాదు, నా థియేటర్ దగ్గర పని కూడా లేదు ఇప్పుడు. నువ్వు Black టికెట్లు అమ్ముతున్నావు, రేపు ఏదైనా చేస్తావు, ఏదైనా చేయగలవు. నువ్వు Black టికెట్లు అమ్మేవాడివి, నువ్వు మంచోడివి కాదు, నాకు అర్థమైపోయింది. నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో.
ఎట్లా వెళ్ళను? హలో సార్, సార్ మాట
వెళ్ళకపోతే అవన్నీ వద్దు, అవన్నీ వద్దు, పనికిరాదు. నువ్వు చేసే మోసం పనులకు నా దగ్గర పనికిరాదు.
కాదండి. సరే ఇదిగో నేను ఒక మాట చెప్తానండి. లోపల స్టఫ్ ఉంది కదా, ఆ స్టఫ్ దగ్గర కొంచెం అయ్యి
ఆ గ్లాసులు చేస్తావా? ఆ టీ గ్లాసులు తీసి పక్కన పడేస్తావా? నా దగ్గర పని ఉందంటే టీ 10,000 రూపాయలు ఇస్తున్నప్పుడు నెలకి టీ గ్లాసులు ఏంది?
టీ గ్లాసులు తీయమంటానన్నా.
ఎంకామ్ ఎంఏ చదివిన వాళ్ళు వస్తున్నారు, ఇంజనీర్ చదివిన వాళ్ళు వస్తున్నారు. నువ్వు ఎంత నువ్వెంత నీకు ఏం లేకపోతే నా దగ్గరికి వచ్చావంటే దేనికి పని కోసం వచ్చావా, లేకపోతే ఏమన్నా మోసం చేయాలని వచ్చావా?
ఏదో బ్లాక్ లో టికెట్లు 4 తీసుకొని మీ పేరు చెప్పుకొని బతుకుతామనండి.
లేదు, అది దొంగతనం చేసే పని అయితే నా దగ్గర రాకూడదు. దొంగ పని, Black టికెట్ అమ్మటం దొంగ పని.
ఎట్లా? అవును సార్, ఇప్పుడు 110కే చూపిస్తున్నారు, 300కి అమ్ముతాను.
110, 110 అంటే ఎక్కడ ఎంత రేటు? నువ్వు దొంగతనం చేసి అమ్మితే మా నెత్తికి మా చెట్టుకు పెరుగుతాయి మా థియేటర్కి. ఇంకో చోట పోయి అమ్ముకో, నీకేం పని నా Theater దగ్గర?
అంటే ఇప్పుడు మనిషి పద్ధతి నీకు ఇష్టం లేదా?
నువ్వు ఎట్ట బతకూడదు, చాలా పనులు చేసుకోవాలనుకుంటే, నువ్వు బతకాలనుకుంటే చాలా పనులు ఓడవచ్చు, ఏమైనా చేయొచ్చు.
ఎట్టా?
నువ్వు సినిమా Theater నా గేటు తెస్తావా?
ఎట్టా?
గేటు దగ్గరికి వస్తాను, గేటు కాడ ఉంటావా? చేతి ఇస్తాను.
ఏ గేటు కాడ? గేటు కాడ గోర్ఖాలు ఉంటారు, నేను కాదు. గేటు కాడ గోర్ఖాలు ఉంటారు, నేను కాదు.
నేను
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి కంఫర్ట్స్ కావాలరా కంఫర్ట్స్.
నాకు అవసరం, గోర్ఖాలు చేయాల్సిన అవసరం నాకు లేదు.
ఇప్పుడు గురకాలు తీసే గురకా వాళ్ళు ఇలా కాపలా రాత్రుళ్ళు. కానీ నీలాంటి వాడికి పగల గేట్ కాడ డ్యూటీ ఇస్తాం, పగల ఉద్యోగం.
సరే, నా లవరు నేను వస్తాను, 2 టికెట్లు ఇప్పి ఫ్రీగా.
గేటు ఏం లేవు, మీ లవర్కి లేదు, ఏం లేదు, ఆన్లైన్లో బుక్ చేసుకో. ఆ పిక్చర్ అది అక్కడ బోర్డు మీద పిక్చర్ టైం ఫ్రీ ఏమో.
అవునండి, ఫ్రీగా టికెట్లు అండి.
మీరు పని బాగున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు, ఫ్రీ ఎంత నీకు?
ఫ్రీ అంటే
కుంటోడికో పుట్టోడికో కాళ్ళు లేనోడికో ఫ్రీ ఇస్తాం.
కాదా? నాకు కాళ్ళు బాగా
కాళ్ళు లేనోడికో ఫ్రీ ఇస్తాం.
కాదా? నాకు కాళ్ళు బాగాల.
నీ కాళ్ళు బాగానే ఉంటాయి కదా, దున్నపోతులాగా ఉండవు కదా, కాళ్ళు ఎరగల ఇప్పుడే బాగా నడిచావు కదా, ఏడ మొత్తం తిరిగావు కదా.
ఇదిగో ఈ కాలు ఇరిగిపోయింది మొన్న. ఏవడా తిరిగానంటే కాలు అప్పుడే దెబ్బ తగిలింది. ఇదిగో నాకు నడవలేను.
అయితే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఫ్రీగా చూస్తారు పో.
గవర్నమెంట్ హాస్పిటల్ చేరమాట, నువ్వు వెళ్ళి చేరు.
వెళ్ళిపో హాస్పిటల్కి వెళ్ళి. నీ కాలు పోయింది కదా, నా కాలు బాగానే ఉంది కదా, కాలు పోయింది నీ, నేను చూపించుకో, నీకే చూపించుకో,
ఆ జబ్బులు ఈ జబ్బులు నీకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ చేరానండి. ఆ జబ్బులు ఈ జబ్బులు నీకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ చేరానండి.
అయిపోయి.
నీకే.
ఏదో మంచి కోసం వస్తే మమ్మల్ని ఎట్ట అంటారేంది
ఏం అవసరం లేదు, నీలాంటి దొంగలు. నేను బయట పని ఉంది, నేను ఎలా పోతున్నాను?
సార్? సార్ సార్ అలా అనమాకండి సార్.
సారా లేదు అతను మీకు సరే.
సార్ సార్ లాస్ట్ మాట సార్. సార్ ఒక చిన్న మాట. ఇప్పుడు 2 టికెట్లు ఇప్పించండి సార్. 2 టికెట్లు ఇప్పించండి సార్.
రెండు టిక్కెట్లు లేవని చెప్పాను కదా, టిక్కెట్లు లేవని చెప్పాను కదా.
ఫ్రీగా ఇప్పించండి సార్.
ఫస్ట్ షోకి లేవు, సెకండ్ షో లేవు, రేపు కూడా లేవు.
డబ్బులు లేవు, పని చేసుకోవట్లేదు.
సరే రేపు నా దగ్గర వచ్చి ఇది ఊడితే నేను డబ్బులు ఇస్తాను, ఒక 400 టికెట్ కొనుక్కో.
ఓడమంట నన్ను, నీ కొడుకు నోడమను, నీ కొడుకు నోడమను.
గేట్లు కాడుండు 200 ఇస్తా. నా కొడుకు, అసలు నా కొడుకు నడుతా, నువ్వేడు అసలు?
మరి నేనెవరు చేసేది నీ Theater?
నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చి అడుక్కుంటానికే? ఏమనుకున్నావు?
ఏదో బ్లాక్ లో టికెట్లు అమ్ముదామని వచ్చానండి.
నేను చిన్న పెద్ద అనుకున్నావు, గౌరవంతో నేర్చుకుని తెలియపోతట.
అవునండి, బ్లాక్ లో టికెట్లు అమ్ముదామని వచ్చాము.
నా నీలాంటి నా కొడుకు సపోర్టియా?
సరేలే, నీ కొడుకు విషయం అది కాదు.
చాలా జాగ్రత్త మాట్లాడి నేర్చుకు నువ్వు.
మరి ఇప్పుడు నన్ను ఓడమంటున్నప్పుడు నీ కొడుకు నువ్వు ఓడమనండి.
నా కొడుకు ఎందుకో, నా కొడుకు నీకులాగా వచ్చాడా టికెట్లు అడుక్కుని కొనుక్కుని 5 రూపాయలకి 50 రూపాయలు లాభం వేసుకుని అమ్ముకుంటానికి?
బ్లాక్ లో అమ్మటానికి వచ్చానండి.
ఆ బ్లాక్లోనే బ్లాక్ బ్లాక్ నా దగ్గర బ్లాక్లో నీకు టికెట్లు ఇవ్వను.
ఏదో మీకు 10 రూపాయలు ఇస్తాను, టీకో బోయికో, టీకో బోయికో.
అసలు నేను మా Theater దగ్గర నేను మా వాచ్మెన్ చూస్తాను, నీ ఫోటో పెట్టి ఆ గేట్ నీ ఫోటో పెట్టి ఆ దొంగ ఇతను దొంగని,
వాచ్మెన్గా ఏమని పెడతారు ఏంది?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఆ దొంగ ఇతను దొంగని.
వెళ్తున్నా, నా పని ఉంది.